పవన్ కళ్యాణ్ గారు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు అనే ఫోబియాలో పవన్ కళ్యాణ్ గారు ప్రజల్ని మాయ చేసి మోసం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నారా లోకేష్ గారు అలాగే తయారయ్యారు, చంద్రబాబు నాయుడు గారు అలాగే తయారయ్యారు. ఏదైనా ఇష్యూ వస్తే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు. ఈరోజు కూడా చూడండి, పవన్ కళ్యాణ్ గారు రాజోలు నియోజకవర్గంలో పల్లె పండగ టూ పాయింట్ ఓ అనే ప్రోగ్రాం పెట్టుకున్నారు. అందులో భాగంగా ఉప్పు నీరు చేరి, అంటే సముద్రపు నీరు చేరి పంట పొలాలన్నీ నష్టపోతున్నారు, ఏంటి మీ ఎందుకు ఇలా పోతుంది ఉప్పు నీరు వచ్చి అని చెప్పి రైతులతోటి ముచ్చటిస్తున్న సందర్భంగా రైతులు ఇంకా ఏమీ చెప్పకముందే ఈ ఉప్పు నీరు ఎందుకు వస్తున్నాయి అంటే రెండు వేల పంతొమ్మిది నుంచే కదా ఈ సమస్య ఉంది, అంతకుముందు లేదుగా. రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది ఉప్పు నీళ్ళు వచ్చి ఈ పంటలన్నీ నాశనం చేసింది. రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది రైతులు కూడా ఏనే ఊదర కొట్టేస్తా ఉన్నారు వాళ్ళ సమస్య ఎందుకు ఉప్పు నీళ్ళు వస్తున్నాయి చెప్పకముందే. అది చూసి మైండ్ పోయింది పవన్ కళ్యాణ్ గారు. ఇదేంది, లడ్డు అంటే రెండు వేల పంతొమ్మిది అంటారు, రోడ్లు అంటే రెండు వేల పంతొమ్మిది అంటారు, లేకపోతే పింఛన్లు అంటే రెండు వేల పంతొమ్మిది అంటారు, కంపెనీలు అంటే రెండు వేల పంతొమ్మిది అంటారు, అప్పులు అంటే రెండు వేల పంతొమ్మిది అంటారు, అమ్మాయిలు విషయం రేపులు ఏంటంటే రెండు వేల పంతొమ్మిది అంటారు, సుగాలి ప్రీతి అంశం అంటే రెండు వేల పంతొమ్మిది అంటారు, ఇంకా అన్నీ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు. మీరేమీ లేదు, మీరంతా అద్భుతాలు పైనుంచి ఊడిపడిపోయారు, ఊడిపడ్డారు. ఒక రైతు అయితే పవన్ కళ్యాణ్ గారిని మీరు చెప్పామని చెప్పి రెండు వేల పద్నాలుగులో ఓటేసామాయా ఈ కూటమికి, ఏం సాధించాం మేము అన్నారు మొఖాన. దానికి అమ్మటే పవన్ కళ్యాణ్ గారు సీరియస్ అయ్యి మైక్ కట్ చేయించారు, మైక్ కట్ చేయించారు. అసలు ఎందుకు ఉప్పు నీరు జారుతాయి అని చెప్పి రైతులు స్వయంగా ఏం చెప్తున్నారంటే, ఓఎన్జీసీ అనే కంపెనీ పంతొమ్మిది వందల ఎనభైలో మొదలు పెడితే ఆ ఓఎన్జీసీ అనే కంపెనీ వచ్చే డ్రైన్ అంతా డ్రైన్ అంతా దాన్ని కొట్టుకొని పోతూ ఉంటే ఇక్కడ భూమి కుంగిపోతూ ఉంది. ఆటోమేటిక్గా భూమి అనేది కుంగిపోతూ ఉంటే, అంటే కింద గ్యాస్ ఏదైతే మనకి లిక్విడ్ రూపాన్ని ఏదైతే పైకి తీసుకొచ్చుకునేది మొత్తం ఉంటుంది కదా భూమిలో నుంచి, అప్పుడు భూమి అనేది ఆటోమేటిక్ కుంగిపోతూ ఉంది. దీంతో సముద్రము భూమి అనేది ఒకటైపోయి ఆ నీళ్ళంతా ఇక్కడ చేరిపోతూ ఉన్నాయి, ముందుకు వచ్చేస్తూ ఉంది, మొత్తం కొట్టుకొని పోతూ ఉంది భూమి. సో ఈ ఊట నీళ్ళు అనండి, లేకపోతే ఈ సముద్ర వాటర్ అనేది పూర్తిగా ఈ పంటలోకి వచ్చి పంటలు నష్టపోతూ ఉన్నాయి. ఇది నలభై ఏళ్ళ నుంచి ఉన్న సమస్య, ఈ రోజుకి ఈ రోజు వచ్చింది కాదు, ఇంకా భవిష్యత్తులో తీవ్రం అవుతూ ఉంటుంది. ఇక్కడ డ్రైన్ అనేది తొంభై మీటర్లు ఉండాల్సింది ఇప్పుడు ముప్పై అడుగులు ముప్పై ఏడు అడుగులకు వచ్చింది. దీనిపైన ఏదైనా చేయండి. ఇసుక దెబ్బలు ఉన్నాయి ఇంతకుముందు, ఇసుక దెబ్బలు కూడా ఇప్పుడు ధ్వంసం అయిపోయినాయి. దీని మీద ఇదండి మా సమస్య అని చెప్పి పవన్ కళ్యాణ్ గారి పవన్ కళ్యాణ్ గారికి చెప్తుంటే రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది వాళ్ళు పర్టికులర్గా చెప్తున్నారు. మరి పదిహేను ఏళ్ళ నుంచి ఎక్కువైంది, మరి పదిహేను ఏళ్ళ నుంచి ఎక్కువైంది, ఈ ఉప్పు నీళ్ళు వచ్చి మా పంటలు నాశనం అవటం మరి పదిహేను ఏళ్ళ నుంచి ఎక్కువైందని. ఆ పదిహేను ఏళ్ళ క్రితం పవన్ కళ్యాణ్ గారు వాస్తవానికి పన్నెండేళ్ల క్రితం మీరు మీరు ఎక్కించిన ప్రభుత్వమే కదా అప్పుడు రెండు వేల పద్నాలుగులో. అది ఒక రైతు అడిగాడు, అడిగితే మైక్ కట్. చూడండి ఒకసారి ఆడేం జరిగిందని పవన్ కళ్యాణ్ గారి విధానం కూడా.
ఎంత ఎంత ఉండేది? ఎన్ని కిలోమీటర్, ఎన్ని మీటర్లు ఉండేది ట్రైన్?
ఏదండి?
ఈ ట్రైన్
యాక్చువల్గా ముప్పై మీటర్లు సార్ అది.
ఇప్పుడు ఎంత ఉంది?
ఇప్పుడు కూడా సుమారు అంతే ఉంటుంది సార్. ఇంకా ఎక్కువ ఉంటుంది సార్ మనం డ్రెడ్జింగ్ చేసిన తర్వాత.
ఏమైనా అడ్డుకట్టలు ఏమైనా ఉన్నాయా ఇక్కడ?
ఏమీ లేవు సార్.
అంటే సహజ సిద్ధంగా అనేది ఇప్పుడు మీకు ఇన్ని సంవత్సరాలు లేనిది పంతొమ్మిది నుంచి ఎందుకు వచ్చింది?
అది
కేవలం ఓఎన్జీసీ గేలు వల్ల సార్.
ఏం చేసి
గేలు రెండు కలిపండి.
మళ్ళీ చెప్పండి,
ఓఎన్జీసీ వల్లే పోయింది సార్.
ఎందుకని?
వాళ్ళ యొక్క కార్యకలాపాల వల్ల మాకు కనిపించకుండా ఒక అడుగు అడుగున్నర భూమి కుంచించుకుపోయింది సార్.
ఇప్పుడు ఓఎన్జీసీ అనే కంపెనీ వల్ల భూమి అనేది కుంగిపోతూ ఉంది సార్. ఆ భూమి అనేది కుంగిపోయినప్పుడు ఆ వాటర్ ఏదైతే డ్రైన్ వేస్టేజ్ అంతా వచ్చి మా పొలాల్లో పడి పూర్తిగా ఇబ్బంది పడిపోతున్నాం సార్ ఐదు అని చెప్పి చెప్పాడు కదా. సేమ్ మళ్ళీ ఇంకొక ఆయన మాట్లాడుతుంటే పవన్ కళ్యాణ్ గారు కల్పించుకొని ఈ సమస్య మళ్ళీ రెండు వేల పద్దెనిమిదే కదా అని మళ్ళీ మాట్లాడతారు. ఇదిగోండి,
మీ ఉద్దేశం కదా దీనికి మీకు
వరకు డ్రెడ్జింగ్ చేశారండి. అక్కడ నుంచి డ్రెడ్జింగ్ జరగలేదు సార్.
ఏ సంవత్సరం చేశారు? ఏ సంవత్సరం చేశారు? అలాగే
రెండు వేల పద్దెనిమిదిలో
మీరు మేము పిలవడానికి ఇది రెండు వేల పంతొమ్మిది నుంచే ఎందుకు వచ్చింది, అంతకు ముందు కారణాలు ఏంటారు?
డ్రెడ్జింగ్ నా ఉద్దేశం డ్రెడ్జింగ్.
విన్నారా? మళ్ళీ ఇక్కడ కూడా రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ సమస్య వచ్చింది అంటాడు. క్లియర్గా ఒక డాక్టరేట్ చదివినటువంటి వ్యక్తి, డాక్టరేట్ పొందినటువంటి ఒక వ్యక్తి ఆయన చెప్తాడు, చదువుకున్న వ్యక్తి, అసలు ఈ సమస్య ఏంటి సార్ అని.
సార్ నమస్తే. నలభై సంవత్సరాలండి. పంతొమ్మిది వందల ఎనభై నుంచి ఇక్కడ పిహెచ్డి సంపాదించానండి నేనైతే.
ఈయన
ఇది ఈ రోజు వచ్చింది కాదండి, నలభై సంవత్సరాల నుంచి మొదలైందండి. నలభై సంవత్సరాలండి. పంతొమ్మిది వందల ఎనభై నుంచి ఇక్కడ ఏ ఓఎన్జిసి డ్రెడ్జింగ్ స్టార్ట్ అయిందండి. దీనికి సంబంధించి ఆంధ్ర యూనివర్సిటీలో గ్రంథి వెంకటేశ్వరరావు అని సీనియర్ జియాలజీ ప్రొఫెసర్ గారు ఇసుక నేలల్లో డ్రెడ్జింగ్ చేయడం వల్ల భవిష్యత్తులో ఈ ఏరియా అంతా అప్ టు సెవెంటీ కిలోమీటర్స్ వరకు మునిగిపోతుందనే ఉద్దేశంతో ఆయన తొలకరి పత్రికలో అప్పుడే ఒక పదిహేను ఇరవై సంవత్సరాల కింద ఆర్టికల్ ఇచ్చారండి. అది క్లియర్ గా కనపడుతుందండి. ఆల్రెడీ ఈ ముప్పై సంవత్సరాల డ్రెడ్జింగ్ వల్ల సుమారు కంటికి కనపడకుండా మీటర్న్నర సుమారు కుంగిపోయిందండి. అందుకే నేను ఈ డ్రెడ్జింగ్కి భూమికి భూమికి శంకర గుప్తం డ్రైన్ కి ఈక్వల్ అయిపోయిందండి. మీరు చూస్తూ ఉంటే కనుక పంట పొలాలు కూడా లేదు. రెండోది ఏంటంటే మా దురదృష్టం ఏంటంటే పంట పొలాలన్నింటినీ కూడా పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఈ ఉప్పు నీటి రొయ్యల చెరువులుగా మార్చి ఈ డ్రై పంట పొలాలన్నింటినీ కూడా లీజీ తీసుకొని పూర్వపు కొలతలు మూడు ఏంటంటే మైనర్ డ్రైన్స్ వచ్చేటప్పటికి బోత్ సైడ్స్ మూడు మూడు మీటర్లు అడ్డకట్ట ఉంటుందండి. మెయిన్ డ్రైన్స్ వచ్చేటికి ఐదు మీటర్లు వెడల్పు ఉంటుంది. మొత్తం అంతా కూడా వాళ్ళు ఏం చేశారంటే ఇక్కడ రైతుల దగ్గర తీసుకొని ఆ గట్టు అనేది లేకుండా చేసేసి మొత్తం సర్వనాశనం అయిపోయింది. మూడోది ఏంటంటే గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా సముద్ర తీర ప్రాంతంలో ఎస్సిసిసిఎఫ్ సొసైటీ ఉంటుందండి. సముద్ర తీర ప్రాంతంలోని న్యాచురల్ గా చాలా ఇసుక దిబ్బలు ఉండేవండి.
పదిహేను సంవత్సరాల నుంచి విచ్చలవిడిగా ఇసుక దిబ్బను తీసేయడం జరిగింది. ఈ సిసిఎఫ్ సొసైటీ అంటే పదహారు సొసైటీస్ ఉంటాయండి ఎక్కడ అంతర్వేది వరకు కూడా. పర్టికులర్ ఈ కేసనపల్లి, తూర్పాలెం, గొల్లపాలెం ప్రాంతంలో ఉన్నటువంటి దగ్గర దగ్గరగా ఆ, ప్రతి సిసిఎఫ్ సొసైటీ నుంచి కూడా విచ్చలవిడిగా ఇసుకని తరలించడం జరిగింది. దానికోసం మేము గత ప్రభుత్వంలో ఫస్ట్ స్పందనలో ఇచ్చినప్పుడు శాండ్ గ్రాబింగ్ కోసం కలెక్టర్ గారు చేసినప్పటికీ కూడా రాత్రి పగలు కూడా ఈ పార్టీ ఆ పార్టీ అని కాకుండా అందరూ కూడా యువకులందరూ ప్ర- కృషి చేసినప్పటికీ కూడా ఈ మూడు విషయాల వల్ల జరిగిందండి. వేళ ఏంటంటే సింపుల్
విన్నారా? శాండ్ అనేది అక్రమంగా తరలిస్తూ ఉంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్ గారి ప్రభుత్వంలో ఫస్ట్ స్పందన కార్యక్రమంలో ఇక్కడ యువకులు అందరం కలిసి పోరాడాము దానికి వ్యతిరేకంగా. పోయి అది మేము లెటర్ ఇస్తే కలెక్టర్ గారు వచ్చి దాన్ని స్పెషల్గా దాన్ని చూసి దాని విధానం అంతా అందరం పోరాడి దాన్ని తగ్గించే తీవ్రత తగ్గించే ప్రయత్నం చేశామండి అని చెప్తున్నారు. వెంటనే పవన్ కళ్యాణ్ గారు డైవర్ట్ చేసి ఇంకొకరు పంపించారు మైక్. చూడండి,
చెప్పేసి
ఒక మూ- మూడు
అదిగో
కాదు.
మూడు అంటే
మూడు విషయాలంటే ఒకటి పోయి
ఏ సమస్య రాత్రి రాత్రి రాదులే కానీ అంటే నేను అడిగేది ఏంటంటే ఆ ఒక్క
అదే సార్, నలభై సంవత్సరాల విధ్వంసం,
ఇక్కడ మాట మార్చారు మళ్ళీ,
నిమిషం, ఒక్క నిమిషం.
నలభై సంవత్సరాల విధ్వంసం సార్.
కోనసీమ డ్రైనేజ్
ఇక్కడ మాట మార్చారు మళ్ళీ. ఏ సమస్య రాత్రి రాత్రి రాదు. ఇంకొక ఆయన ఒక ఆయన వచ్చి ఇదిగోండి ఈయన ఈయన అడిగలే మైక్ కట్ చేశారు.
కాదు, నువ్వు ముందుకు వచ్చేసి అలా రమ్మని చెప్పారు. అలా వచ్చాము. కాదు కాదు కాదు, అక్కడ అక్కడికి వెళ్దాం. అక్కడ అక్కడే మాట్లాడదాం. అక్కడ మీరు అక్కడే, ఆయన అక్కడే.
Sir thank you. Name is Ganababu, Shankaraguptam అండి మాది. సార్ ఇది మీరు రెండు వేల పద్నాలుగులో కూటమికి సపోర్ట్ చేయమన్నారు, మేము చేసాం.
అయ్యో
అది వదిలేసింది.
లేదు సార్, వన్ మినిట్ అక్కడే సారీ, రెండు
విను విను, నాకు అది ఆఫ్ చేస్తాను. ఇది ఇది ఆపేస్తాను. మీ సమస్య చెప్పండి. నాకు మళ్ళీ ఇదంతా పొలిటికల్ గొడవ అవుతుంది.
టూ థౌజండ్ ఎయిటీన్
మైక్ కట్ చేశారు, మైక్ కట్ చేశారు, మైక్ కట్ చేశారు. అర్థమైందా? మైక్ అనేది లేదు,
మొదలుపెట్టి.
మైక్ కట్ చేశారు. ఇప్పుడు వేరే వాళ్ళకి ఇస్తారు. అతను అదిగో పక్కన అతను తీసుకోండి అని చెప్పి సైకిల్ చేసి వేరే వాళ్ళకి ఇస్తారు. చూడండి, గ్రామ సభలు, రైతు సభలు, పవన్ కళ్యాణ్ మైక్ ఇవ్వటం ఇష్టం లేకపోయినా కానీ లేదు సమాధానం కూడా లేదు. అదో మైక్ ఇచ్చేయండి ఆయనకు అంటారు.
దాని మీద అవగాహన లేదండి.
మళ్ళీ ఆయన హలో అనగానే ఎత్తుకునేది మైక్.
చేసిన భారత్ మాత.
ఆయ- ఆయన చూడండి, ఇట్లా పట్టుకొని దాని మీద అనగానే మైక్ ఎత్తుకోండి, దాని మైక్ చేతిలో రాగానే. ఇంకా పవన్ కళ్యాణ్ గారు ఇంకా దీంట్లో చిత్తశుద్ధి ఏముందండి? దీంట్లో అసలు చిత్తశుద్ధి అన్న ఉందా? రైతు సభలు అది ఇది అని చెప్పి రైతుల అన్యాయాన్ని క్వశ్చన్ చేస్తున్నా కూడా మీరు సమాధానం చెప్పలేదు. నేను చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం అంత నచ్చిందా రెండు వేల పద్నాలుగు నుంచి కూడా? మరి పంతొమ్మిదిలో ఎందుకు వేరుగా పోటీ చేశారు? పంతొమ్మిది నుంచే కదా జగన్ గారు వచ్చాక నాశనం అయిందని మాట్లాడుతున్నారు. మరి పంతొమ్మిదిలో చంద్రబాబు గారికి ఎందుకు వ్యతిరేకంగా పోటీ చేశారు? మళ్ళీ ఇరవై నాలుగు ఎందుకు సపోర్ట్ చేశారు? అబ్బో, మీ విధానం ప్రజలందరికీ అర్థం అవ్వాలి స్వామి, నిజంగా.